కృపాభరితుడైన మా యేసు ప్రభ, లోకరక్షకుడైన తండ్రి, సర్వాధికారి, సర్వాంతర్యామి, మనోహరుడా, మహిమ కలిగిన దేవా, నా తండ్రి, ఈ దీనుని ప్రార్థన ఆలకించండి. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా నీ బంగారు పాదాల చెంత శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎన్నో సమస్యల గుండా బిడ్డలు ప్రభ ఎన్నో ఇబ్బందుల గుండా వెళుతూ ఉన్నారు. దయచేసి ఈ లోకం ప్రజలకు న్యాయం తీర్చలేదు స్వామి. మీరే మీ ప్రియ బిడ్డలను దర్శించి ఒక గొప్ప కార్యం వారి జీవితాల్లో జరిగించండి. శత్రువైన సాతానుడు పూర్తిగా వారిలో నుండి, వారి కుటుంబాల్లో నుండి యేసు నామంలో తొలగిపోవునుగాక. మీ బిడ్డలు పరిశుద్ధపరచబడి యేసయ్య మీ కృప చాటున భద్రపరచబడి ఉండుటకు కృప దయచేయండి. మా కాపుదల, మా కావలి మీరే స్వామి, మా భద్రత మీరే, మా రక్షణ మీరే తండ్రి. దయచేసి మమ్మల్ని మీ కాపుదల క్రింద ఉంచుకోనండి. నీ దక్షిణపు హస్తపు నీడలో మమ్మల్ని భద్రపరచండి స్వామి. వాక్యం వింటున్న బిడ్డలు ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నారు. దయచేసి కనికరించండి తండ్రి, దయచేసి కనికరించండి. మీరెంతో కనికరం గల దేవుడు. బిడ్డలు కన్నీళ్లతో మీకు మొరపెడుతున్నారయ్యా. వారి సమస్యల్ని పరిష్కరించండి, పరిష్కరించండి. మీరే కార్యము జరిగించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం 12వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాజుల గ్రంథం 6:16 వచనం, 17వ వచనం. ఎలీషా ప్రవక్త చుట్టూ కాపుదల దేవుడు ఇచ్చింది. ఆయన శిష్యుడు చూశాడు, అతని కళ్ళు తెరిపించాడు. దేవుని కాపుదల మన మీద ఉంది. ప్రియులారా, దేవుని వాక్యం కూడా ఈ రీతిగా సెలవిస్తుంది. దేవుని కాపుదలతో పాటు భూమి మీద దేవుని సువార్త ప్రకటించే దైవజనుడు కూడా తన సంఘం విషయమై, కుటుంబాల విషయమై బాధ్యత కలిగి ఉండాలి. ఆ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు కన్నీళ్లతో ప్రార్థించి వారు భద్రముగా ఉండునట్లు, క్షేమంగా ఉండునట్లు ప్రార్థన చేయాలి.
దేవుని వాక్యంలో మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం. నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయము. దేవుని వాక్యంలో చెప్పిన రీతిగా యెహెజ్కేలు ప్రవక్త ఇశ్రాయేలీయులకు కావలివానిగా పెట్టాడు. కావలివాడైనటువంటి ఆ యెహెజ్కేలుతో అంటున్న మాట, నేను నిన్ను నియమించాను కావలివానిగా, కాబట్టి నీవు నా నోటి మాటలను ఆలకించాలి. రెండవది, నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయాలి. దైవ సేవకుడు దేవుని నోటి మాటల్ని ఆలకించి తరువాత సంఘమును ఆయన చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయాలి. ఈ రోజున సంఘాలలో బోధలు ఉన్నాయి, హెచ్చరికలు లేవు, గద్దింపులు లేవు, ప్రజలకు బుద్ధి చెప్పడాలు లేవు. ప్రతి సంఘం కూడా నాజూకుగా తయారవుతూ ఉంది. లోకరీతి వైభవంతో ఒక్కొక్క వ్యక్తి ఎంతో నగిషిగా, ఎంతో ఖరీదైన వస్తువులు కలిగి ఇంకొక సంఘాన్ని నడిపిద్దామా అని అంటుంది. దైవ జనాంగమా, చాలామంది అంటారు, మాకు 10 సంఘాలు ఉన్నాయి, 20 సంఘాలు ఉన్నాయి, నేను అక్కడ సంఘాన్ని కట్టాను, ఇక్కడ సంఘాన్ని కట్టాను. నిజంగా మీకు ఇచ్చిన కృప చాలా గొప్పది. దేవుడు మిమ్మల్ని ఇంకా 10 సంఘాలు కట్టేటట్లు మిమ్మల్ని బలపరచునుగాక. అయితే ఒక్కటి మనము మర్చిపోకూడదు. ఇక్కడ చెప్పిన మాట ఏమిటంటే, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. ఈ రోజున సంఘాలలో ఉన్న బిడ్డల కొరకు సేవకుడు ఒక కావలివాడు. 20 సంఘాలున్నాయా? 20 సంఘాలకు నీవు కావలివాడవు. 40 సంఘాలు ఉన్నాయా? 40 సంఘాలకు నీవు కావలివాడు. ఒకే సంఘం ఉందా? ఆ ఒక సంఘానికి నీవు కావలివాడివి. బాగా గమనించాలి. ప్రభు అంటాడు, నిన్ను నియమించాను కాబట్టి నీ దేవుని పిల్లలు ఆలకించాలి. నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి నువ్వు హెచ్చరిక చేయాలి. నోటి మాటలు ఆలకించి కావలివాడా, దైవ సేవకుడా, దేవుని యొక్క నోటి మాటల్ని ఆలకించు, మనుష్యుల నోటి మాటల్ని కాదు. మనుషులు ఎంతోమంది నీకున్నటువంటి కావలితనమును పోగొట్టడానికి ఎన్నో రకాలుగా మాట్లాడతారు. ఇక్కడికి రా, మా ఇంటి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయి, 100 రూపాయలు ఇస్తాను. ఇదిగో అక్కడికెళ్ళు, ఆ ఇంటి వాళ్ళు 100 రూపాయలు ఇస్తారు. కావలివాడా, నువ్వు భిక్షగాడివి కాదు. ఆ ఇల్లిల్లు తిరిగి మనుషులు చెప్పే మాటలు వినటానికి కావలివాడా, దేవుడు నీకిచ్చిన సంఘానికి నిన్ను కావలివానిగా నియమించాడు, కావలివానిగా నియమించాడు. ఆయన చెప్పే మాటలు, ఆయన నోటి మాటల్ని నీవు ఆలకించి ఆయన చెప్పు దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయాలి. ప్రభు నోటి మాటలు ఎప్పుడైనా ఆలకించావా? ప్రభు నీతో ఎప్పుడైనా మాట్లాడా? ఆ అనుభవం నీకుందా? లేదు అంటే నువ్వు మనుషుల మాటలు వింటూ ఉన్నావు. చాలా పర్యాయాలు మనుషులు చెప్పే మాటలు, పాపం నువ్వు చిన్న సంఘం కదా, నీకు కష్టం కదా అని అంటూ ఉంటారు. నీకొచ్చే రాబడి తక్కువ కదా. సంఘానికి మనం కావలివారు కానీ సంఘంలో రాబడి కోసం రాలేదు. ఈ విషయాన్ని ప్రతి దైవ సేవకుడు గమనించాలి. మాకు సంఘంలో కానుక కొంచెమే వస్తుందని అంటే నీవు దేవుని చేత నియమింపబడలేదు కావలివానిగా. నీవు నిజంగానే ఆ సంఘానికి నువ్వు కాపరిగా ఉండ తగిన వాడివి కాదు. దేవుని నిజంగా సంఘానికి నిన్ను నియమించి ఉంటే ఆయన నోటి మాటల్ని ఆలకిస్తావు. ఆయన నోటి మాటల్ని ఆలకించి ఆ సంఘాన్ని హెచ్చరిస్తూ ఉంటావు, హెచ్చరిక చేస్తూ ఉంటావు. జాగ్రత్త, దారి తప్పద్దండి, యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు, మీ పరిశుద్ధతని కాపాడుకోండి, మీ నీతిని కాపాడుకోనండి, మీ యథార్థతని కాపాడుకోనండి అని హెచ్చరిస్తూ ఉంటావు. దైవ జనాంగమా, చాలామంది దైవ సేవకులు ఈ రీతిగా మాట్లాడతారు. ఇదిగో నా పిల్లలకు సరైన భోజనం లేదు, నా భార్యకు సరైన చీర లేదు, మా సంఘం చాలా చిన్నది, మాకు రాబడి తక్కువనని ఈ మాటలు మాట్లాడే ప్రతివాడు కూడా కావలివాడు కాదు. వాడు దోచుకునేవాడు, దొంగ, దేవుని పరిచర్యకు ఒక్క నాటికి తగినవాడు కాదు. దేవుడు నిజంగా దుఃఖపడతాడు. చూడండి, ఒక ఆత్మని దేవుడు మనకిచ్చిన ఆ ఒక ఆత్మని కూడా జాగ్రత్తగా నువ్వు కావలి కాయాలి. ఎందుకంటే దుష్టుడు లయకర్త వస్తాడు, నీ మార్గములను చెడిపివేస్తాడు. వాడు నీ జీవితంలో ప్రవేశించి ఎన్నో చెడు కార్యాలు కలిగించటానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. అందుకని నడుము బిగించుకొని బహుబలముగా వాణ్ణి ఎదిరించాలని చెప్పాడు. సత్యమనే దట్టిని కట్టుకొని దేవుని వాక్యము చేత పరిశుద్ధాత్మ శక్తి చేత వాణ్ణి ఎదిరిస్తే నీవు పోరాడే పోరాటాన్ని ప్రభుల వారు చూసి ఆయన తగిన ఫలమును నీకు దయచేస్తాడు. దేవుడిచ్చే ఫలం కావాలన్నా మనుషులిచ్చే చిన్న చిబక ఈ సహాయం కావాలన్నా? ఓ సంఘ కాపరులారా, దయచేసి గమనించాలి. మా సంఘం చిన్నది, మా రాబడి తక్కువ, మాకు ఖర్చులు ఎక్కువ అనుకునే ప్రతి బిడ్డ దేవుడు నియమించిన వాడు కాదు. ఎందుకు అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ దేవుని దుఃఖపెడుతూ ఉంటావు, దేవునికి బాధ కలిగిస్తూ ఉంటావు. ఆ రీతిగా నువ్వు చేయకూడదు. నేను కావలివాడనని పట్టుదల కలిగి నువ్వు తిన్నా తినకపోయినా, నీ బిడ్డలు పస్తులున్నా ఎలాగున్నా, దేవా నేను కావలివాడుగా ఉంటాను, నీ నోటి మాటలు నాకు దయచేయండి ప్రభా, నేను ఆలకిస్తాను ప్రభా, నేను ఈ సంఘాన్ని హెచ్చరిస్తాను అని ప్రభు బిడ్డలుగా మనము మాట్లాడాలి. యిర్మీయా 31వ అధ్యాయము 6వ వచనంలో ఈ రీతిగా చెప్పబడింది. ఎఫ్రాయిము పర్వతముల మీద కావలివారు కేక వేసి సీయోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోవుదము రండని చెప్పు దినము నిర్ణయమాయెను అని రాయబడింది. ప్రియులారా చూడండి, ఎఫ్రాయిము పర్వతముల మీద అంటే ఎఫ్రాయిము అంటే రెండింతల ఆశీర్వాదము. అనగా దేవుని బిడ్డలు వాస్తవంగా ప్రభు మీద పూర్తిగా ఆధారపడి ఉంటే ఆయన ఈ లోకంలో భూ సంబంధమైన ఆశీర్వాదము ఇస్తాడు, పరసంబంధమైన ఆశీర్వాదం కూడా ఇస్తాడు. నిజంగా ప్రభు మీద పూర్తిగా ఆధారపడి ఉంటే, పూర్తిగా ఎటు అటు ఎటు చూడకుండా, ఎవరి వద్ద యాచించకుండా, ఎవరి వద్ద చేయి చాపకుండా, నా ప్రాణం పోయినా పర్వాలేదనే ఒక పట్టుదలతో ప్రభు సన్నిధానంలో నిలబడగలిగితే ప్రభు ఖచ్చితంగా గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేయగలడు.
దయచేసి గమనించాలి. నేను నిజంగా చెప్తున్నాను, దేవుని యొక్క పరిచర్యకు వచ్చినప్పటి నుండి ఏ రోజు కూడా మేము చేయి చాపలేదు. మా ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్లో మా తమ్ముడు వేదనాయకం గారు కానీ, మా బిడ్డ జర్మియా గారు కానీ, ఎక్కడ ఎన్ని పస్తులున్నా, ఎంత బలహీనత వచ్చినా మేమెక్కడ చేయి చాపలేదు. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను. ఆమేన్.